Narasaraopet Dodda Brahmareddy and sons H P gas ఏజెన్సీలో ముప్పై మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్న కోట వెంకట సుబ్బారావును మేనేజర్ ఇంకొల్లు అనిల్ కుమార్ మానసిక ఒత్తిడికి, వేధింపులకు తాళలేక ఆత్మహత్య చేసుకుని మరణించాడని ప్రజా సంఘాల నాయకులు ఆరోపించారు. ఇప్పటికైనా గ్యాస్ ఏజెన్సీ యాజమాన్యం బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. చైతన్య గ్యాస్ వర్కర్స్ యూనియన్ నాయకులు దాసరి శ్రీనివాసరావు నాయకత్వంలో కోట వెంకట సుబ్బారావు సంతాప సభను ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు ప్రకాష్ నగర్లో గల హెచ్పీ గ్యాస్ గోడౌన్ ఆవరణలో జరపనున్నట్లు తెలిపారు. యూనియన్ గౌరవ అధ్యక్షులు Kambala Yedukondalu, gas delivery boys కలిసి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలనే డిమాండ్తో శుక్రవారం కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల కార్మిక సమాఖ్య నాయకులు సికనం సాంబయ్య, కుల నిర్మూలన పోరాట సమితి నాయకులు కె కృష్ణ, బంగారు బాబు, చందు తదితరులు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేసిన వారిలో ఉన్నారు.
Narasaraopet Dodda Brahmareddy and sons gas ఏజెన్సీలో గోడౌన్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నటువంటి కోట వెంకట సుబ్బారావు గత నెల ఇరవై మూడవ తేదీన అందులో పనిచేస్తున్నటువంటి గ్యాస్ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి రఘురామరెడ్డి మే డీలరు, అలాగే ఆ మేనేజర్గా పనిచేసేటువంటి అనిల్ కుమార్ అనేటువంటి వాళ్ళ ఒత్తిడి వల్ల, వేధింపుల వల్ల, వాళ్ళు చేస్తున్నటువంటి పెట్టినటువంటి అనేక మానసిక వేధింపుల వల్ల ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. సుబ్బారావు గారు ఎల్లల చెరువు గ్రామంలో పుట్టి ఆయన ఐటీఐ ఐటీఐ వరకు చదువుకొని అట్లా నిరుద్యోగిగా ఉండి narasaraopetలో అడుగుపెట్టి అనేక ప్రాంతాల్లో పనిచేస్తా హెచ్పి గ్యాస్ గోడౌన్లో దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు ఎటువంటి రిమార్కు లేకుండా ఉన్నతంగా తనకి ఇచ్చిన బాధ్యత నెరవేర్చినటువంటి సుబ్బారావు గారిని ఆ కారణంగా మేనేజరు అనిల్ కుమార్ వేధించ వేధించడం వల్ల చనిపోవడం జరిగింది. సుబ్బారావు సంస్మరణ సభని ఈ నెల ఆరో తారీఖు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు హెచ్పి గ్యాస్ గోడౌన్ ఆవరణలో జరపడం జరుగుతోంది. చైతన్య గ్యాస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ సభని జయప్రదం చేయవలసిందిగా ప్రజలకు, ఆయన అభిమానులకు, బంధువులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.